వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు నేను వినిపించే 129వ కథ VK 129 Shri Bondala Nageswara Rao గారి కథ నా దృక్కోణంలో. రచయిత శ్రీ బొందల నాగేశ్వరరావు గారు చెన్నై పోర్టు ట్రస్ట్ విశ్రాంత నిర్వహణాధికారి. వారి నిర్ణయం, విశ్రాంతి కావాలి కథా సంపుటాలు వెలువడ్డాయి. పలు పత్రికలలో వారి 100కు పైగా కథలు ప్రచురితమయ్యాయి. ఆకాశవాణి, దూరదర్శన్లలో వారి కథానికలు, నాటికలు, నాటకాలు ప్రసారమయ్యాయి. వారి పలు నాటికలు వివిధ పరిషత్తుల్లో ప్రదర్శితమై బహుమతులు పొందాయి. పరమపిద తమిళ సినిమాకు తెలుగు అనువాద చిత్రం లోకరక్షకుడికి వారు మాటలు పాటలు సమకూర్చారు. వారి కథ నా దృక్కోణంలో గురించి వారి మాటల్లోనే విందాం.
ఈ కథ నా కళ్ళ ముందు జరిగిన లేక నేను చూసిన కొన్ని వాస్తవ సంఘటనలకు దర్పణం. నా హృదయాంతరాలలో నుంచి ఉప్పొంగి వెలువడిన లేక బాధతో కూడుకున్న కొన్ని సన్నివేశాలను కథగా మలిచాను. వాస్తవం చెప్పాలంటే ఇక్కడ నాకు ప్రాణమిత్రుడున్నాడు. వాడి ఇంట్లో జరిగిన సంఘటనలను కథగా వస్తువుగా తీసుకున్నాను. అందుకే కథ బలంగా రాయగలిగాను. ఈ కథపై బోలెడు మంది స్పందించారు. వాళ్ళ కళ్ళ ముందే జరిగినట్టు ఫీల్ అయి నాకు అభినందనలు తెలిపారు. మీరు ఈ కథను ఎన్నుకొని దానికి ప్రసార యోగ్యతను కల్పించినందుకు ధన్యవాదాలు.
ఇక నా దృక్కోణంలో కథలోకి వెడదాం.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక.
9 కల్లా టిఫిన్ ముగించుకున్న నేను ప్రతిరోజు వెళ్ళినట్టు ఈరోజు కూడా పక్క వీధిలో ఉన్న నా స్నేహితుడి ఇంటికి బయలుదేరి వెళ్ళాను. వాడి ఇంటి కాలింగ్ బెల్ నొక్కాను. నన్ను ముందే ఎదురుచూస్తున్నవాడు లోపలికి రారా అన్నాడు.
లోనికెళ్ళి సోఫాలో కూర్చుని వాణ్ణి గమనించాను. అప్పటికే బోల్డ్ బొమ్మల్ని ముందేసుకుని మనవరాళ్ళు మనవడితో కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటున్నాడు. ఆ సమయంలో వాడి ముఖంలో చెప్పుకోలేనంత సంతోషం. పిల్లలు, ఈ బొమ్మలు తీసుకుని వెళ్ళి బయట వరండాలో ఆడుకోండి, నేను తాతయ్య మాట్లాడుకోవాలి అని ముగ్గురిని పంపించేసి, చెప్పరా, మీ ఆవిడ ఆపరేషన్ సంగతి గురించి ఏమనుకుంటున్నావు అడిగాడు వాడు. ఇంకా ఇంకా పిల్లలతో మాట్లాడలేదురా, ఇవాళ మాట్లాడి అని అంటుండగా వాడి చిన్న కోడలు వాడికి టిఫిన్ తెచ్చి టేబుల్ మీద పెట్టింది. త్వరగా టిఫిన్ చేసి బిళ్ళలు వేసుకోండి మామయ్య గారు అంటూ ఆమె అటు వంటగదిలోకి వెడుతూనే కింది పోర్షన్లో ఉంటున్న పెద్ద కోడలు కూడా వాడికి టిఫిన్ తీసుకుని వచ్చి, మీకు ఇష్టమని ఇవాళ పూరి ఆలు కూర చేశాను మామయ్య గారు, త్వరగా తినేయండి అంటూ పళ్ళాన్ని టీపై మీదుంచి కిందకి వెళ్ళిపోయింది. వాడేం మాట్లాడలేదు. టిఫిన్ల మీదున్న మూతలు తీసి చూసి ఇడ్లీ ఉన్న పళ్ళాన్ని నా చేతికిచ్చి తినరా అంటూ వాడు పూరీని విరిచి నోట్లో పెట్టుకున్నాడు. నేను ఇంటి వద్ద టిఫిన్ చేశానని చెప్పినా వాడు వినడు కనుక నేను తినడం ప్రారంభించాను. నిజానికి వాడు ఏది చెప్పినా అది చేస్తానే తప్ప ఎదురు మాట్లాడను. టిఫిన్ తిని పళ్ళల్లోనే చేతులు కడుక్కున్నాం. ఇంతలో కింద నుంచి వాడి పెద్ద కొడుకు పైకొచ్చాడు. యాపిల్ పళ్ళున్న సంచిని టీపాయ్ మీద పెట్టి, నాన్న భోజనం అయ్యాక తీసుకోండి, ఇవి నిండుకుంటే చెప్పండి మళ్ళీ తెస్తాను అంటూ బరబరా మెట్లు దిగి తన బైకులో ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇద్దరం ఓ 5 నిమిషాలు మాట్లాడుకున్నామో లేదో వాడి చిన్న కొడుకు వచ్చాడు. నాన్న, ఇదిగో మీరు కోరుకున్న స్మార్ట్ ఫోన్, జాగ్రత్తగా వాడుకోండి అంటూ బాక్స్ని వాడి ముందుంచి వెళ్ళిపోయాడు. అంతటితో ఆగలేదు వాడికి వాళ్ళు చేస్తున్న సేవలు. ఇగోండి ఈ పూటకు మీరు వేసుకోవాల్సిన బిళ్ళలు అంటూ బిళ్ళలను చేతికిచ్చి నీళ్ళ గ్లాసులు అందించి, మీకు కాఫీ తెమ్మంటారా అన్నయ్య గారు అని నన్ను అడిగింది వాడి శ్రీమతి. వద్దమ్మా, ఇప్పటికే 2 సార్లు తాగాను అన్నాను. వదినమ్మ గారి ఆపరేషన్కి ప్లాన్ చేశారా మళ్ళీ అడిగింది అక్కడున్న ఎంగిలి గిన్నెల్ని తీస్తూ. అయినా ఆవిడ ఆపరేషన్లో ముందే ఇండియాకి రమ్మని పిల్లలను మాట అడగాలిగా అంటుండగా, ఏమిటోరా ఈ విషయంలో నేను ఎంతో అదృష్టవంతుణ్ణి. నా పిల్లలు వాళ్ళ భార్యా పిల్లలు అందరూ నా చుట్టే ఉన్నారు. తిన్నా తినకపోయినా వాళ్ళు నా చుట్టూ ఉంటూ ఇల్లు కలకల్లాడ్డం దేవుడు నాకు ఇచ్చిన గొప్ప వరంలా భావిస్తున్నాను. ఏమంటావు లక్ష్మి? నన్ను దెప్పేస్తున్నట్టు అన్నాడు వాడు. మీరు ఊరుకోండి, అన్నయ్య వదినమ్మలు ఏం చేయగలరు? పిల్లల చదువులకు తగ్గట్టు వాళ్ళ అదృష్టం కొద్దీ ఉద్యోగాలు ఫారెన్లో దొరికాయి. అన్నయ్య గారు, వదినమ్మకు ఆపరేషన్ తేదీ నిర్ణయిస్తూనే మాకు కబరెట్టండి. వదినమ్మని దగ్గరుండి నేను చూసుకుంటాను. నాకు ధైర్యాన్నిచ్చింది వాడి శ్రీమతి. అది నిజమేలే, వాడి పిల్లలతో మన పిల్లలు ఎందులోనూ సమం కాదుగా. సరేలే అలాగే చేయరా అన్నాడు వాడు. కాసేపు నేను మౌనంగా ఉండిపోయాను. వాడి శ్రీమతి వంటగదిలోకి వెళ్ళిపోయింది. వాడు ఏదో పుస్తకం అందుకుంటూ నన్ను చూసి, ఏమిట్రా ఏదో ఆలోచనలో పడ్డట్టున్నావు అడిగాడు.
నువ్వు అంటున్నది నిజమేరా. నీ పిల్లలు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళని నీ చుట్టూ ఉంచుకున్నావు. అది నీ అదృష్టమే. బహుశా నీలా అందరికీ కుదరదేమో. వస్తా అంటూ పైకి లేచాను. మెట్లు దిగుతుండగా వాడు నా వెంటే గేటు వరకు వచ్చాడు. వాడి ఇంటి నుంచి మా ఇంటికి అర కిలోమీటర్ దూరం ఉంటుంది. నడుస్తున్నాను, కానీ నా మనసేమో వాడన్న మాటల చుట్టూ తిరుగుతోంది. వాడు నన్ను దెప్పేస్తున్నాడా లేక నిజం చెప్పాడా? నిజమే చెప్పాడనుకుంటున్నాను. అవును, వాడన్నట్టు 10 సంవత్సరాలకు ముందు ఎంఎస్ చదవాలని అమెరికాకు వెళ్ళిన మా పెద్దాడు అక్కడే చదివి ఉద్యోగంలో చేరి తల్లిదండ్రులు మాకు ఎరుక లేకుండా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇద్దరు పాపలకు తండ్రి అయ్యాడు. వాళ్ళిప్పుడు 5, 3 తరగతులు చదువుతున్నారు. ఇప్పటికీ వాడిలో భార్యా పిల్లలతో ఇండియాకి రావాలి, అమ్మా నాన్నల్ని చూడాలి అన్న ఉద్దేశం కలిగినట్టే లేదు. తరచూ వీడియో కాల్స్తో సరిపెట్టుకుంటున్నాడు. మరది నిజం కదా. ఇక చిన్నాడి మాటకొస్తే వాడు కూడా మొన్నటి వరకు ఇండియాలో ఉండి వాడికి వాడి భార్యకి దుబాయ్లో ఉద్యోగాలు రావడంతో వెళ్ళిపోయాడు. ఇప్పటికి 4 ఏళ్లు ఇండియా వైపు తిరిగైనా చూడలేదు. ఫారెన్లో ఉంటున్న నా పిల్లల్ని తలుచుకుంటూ నిత్యం బాధపడే నాతో తన చుట్టే భార్యా పిల్లల్ని, మనవల్ని, మనవరాల్ని ఉంచుకుని సుఖ సంతోషాలతో ఆనందిస్తున్న వాడితో పోల్చుకోలేనుగా. అది వాడి అదృష్టం అనుకోవాలి. అందుకే కనీసం వాళ్ళమ్మకు జరిగే ఆపరేషన్కైనా ఇద్దరినీ రమ్మని బతిమాలుతున్నాను. మరి వస్తారో రారో అనుకుంటూ ఇంట్లో కాలు పెట్టాను. నా సెల్ ఫోను రింగ్ అయింది. జేబులోంచి తీసుకుని సోఫాలో కూర్చుంటూ నెంబర్ని చూశాను. అది మా పెద్దాడు చక్రవర్తి ఫోన్ నెంబరు. నేను ఎదురు చూస్తున్నదే. నా ఆనందానికి అవధుల్లేవు. కారణం, మా పెద్దాడి నుంచి ఫోన్ వచ్చి దాదాపు 2 నెలలు అయినా ఈవేళప్పుడు ఫోనా? అమెరికా కాలమానం ప్రకారం వాళ్ళకిప్పుడు రాత్రి ఏ 12 1 గంట అవుతుంది. కాస్త ఆదుర్దాతోనే ఫోన్ బటన్ నొక్కి, హలో, నాన్నను మాట్లాడుతున్నాను రా, ఈవేళప్పుడు ఫోన్ ఏంటి? ఎలా ఉన్నావు? కోడలి పిల్ల, మనవరాళ్ళు అంత క్షేమమేనా? అడిగాను ఆశగా ఆతృతను కనబరుస్తూ. బాగున్నారు నాన్న, మీరెలా ఉన్నారు? అమ్మ ఆరోగ్యం పర్వాలేదా? అడిగాడు పెద్దాడు ప్రేమగా. బాగానే ఉన్నాం. అయితే మీ అమ్మకి యాంజియోగ్రామ్ చేసిన డాక్టర్లు ఆమెకు హార్ట్కు వెళ్ళే ఓ వాల్వులో బ్లాకేజీ ఉందని త్వరగా ఆపరేషన్ చేయాలన్నారా. ఈ విషయం నీకు ముందే చెప్పాను, గుర్తుందా? డబ్బును గురించి నేనే ఆలోచించడం లేదురా. నా సెటిల్మెంటు, పెన్షన్ డబ్బు చాలా ఉంది, ఎంతైనా భరించగలను. కానీ ఆ సమయంలో మాకు మోరల్ సపోర్టుగా నువ్వో లేక తమ్ముడో ఇక్కడుంటే బాగుండనిపిస్తోంది. నా మనసులో ఉన్నమాట బయటపెట్టాను.
కుదరదు నాన్న, మీకు విషయాన్ని చెప్పలేదు. దాదాపు ఓ 3 నెలలు నాకు ఉద్యోగం లేక కాస్త ఇబ్బంది పడ్డాను. ఫ్యామిలీ గడవటానికి ఫ్రెండ్స్ వద్ద అప్పులు కూడా చేశాను. భగవంతుడి దయ వల్ల ఇప్పుడు మరో కొత్త కంపెనీలో జాయిన్ అయ్యా. నేనిప్పుడు ఉద్యోగం చేస్తోంది మేము ఉంటున్న హూస్టన్లో కాదు, ఫ్లోరిడాలో. జీతం ఎక్కువే, కాకపోతే నెలకోసారే ఇంటికి వెళ్ళగలుగుతున్నాను. సెలవులు కూడా ఇవ్వరు నాన్న అన్నాడు. పెద్దాడి జవాబుతో వణికిపోయాను నేను. అంటే వాడు 3 నెలలు ఉద్యోగం లేకుండా భార్యాపిల్లలతో కష్టపడ్డాడన్నమాట. పోనీ ఇప్పుడు ఎక్కడి నుంచే మాట్లాడుతున్నావురా? బాధతో అడిగాను. ఫ్లోరిడా నుంచే నాన్నానుగా, ఫ్లోరిడా నుంచే. నువ్వు అమ్మ గుర్తుకొచ్చారు. ఇప్పుడే పిల్లలతో మాట్లాడి మళ్ళీ మీతో మాట్లాడుతున్నాను. ఏమిటోరా, అక్కడ పిల్లలతో నువ్వెలా ఉన్నావో మాకు తెలియదాయే. అమెరికా ఏమన్నా మనకు పక్క వెంటనే బయలుదేరి రావడానికి ఎటు మేము రాలేము. పోనీ మీరైనా వస్తారా అంటే 10 ఏళ్ల నుంచి మీకు కుదరలేదు. ఏమో నిన్ను నీ పెళ్ళాం పిల్లల్ని చూడకుండానే పోయే పరిస్థితి ఉందేమో మాకు. దుఃఖం పెళ్ళుబుకడంతో నా నోటి వెంట ఆ మాటలు వచ్చాయి. నాన్న, ఎందుకలా అంటారు? వీలైనంత త్వరలో నాకున్న ఇబ్బందులను సరిచేసుకుని నెలనాళ్ళు ఇండియాలో ఉండేలా వస్తాం, సరేనా? ఏమిటో ఇలాగే ఎన్నో ఏళ్ల నుంచి అంటున్నావు. ఇదిగో కనీసం మీ అమ్మకు జరిగే ఈ ఆపరేషన్కైనా ఇండియాకు రండిరా, తను సంతోషిస్తుంది. పెద్దాడి మీద ఏదో ఎక్కడో నాలో ఉన్న కొద్దిపాటి నమ్మకంతో బతిమాలాను. ప్రయత్నిస్తాను నాన్న. అమ్మ నీ పక్కనే ఉందా? లేదు, అవతల గదిలో పడుకుని ఉంది. పిలవమంటావా? వద్దులే, మరోసారి మాట్లాడతాను. ఊరే పెద్దాడ, ఇక్కడ నాకున్న స్నేహితులతో నన్ను పోల్చుకుంటే బాధగా ఉందిరా. అవును, మన పక్క వీధిలో నా స్నేహితుడు రామారావు ఉన్నాడే, వాణ్ణి నువ్వు అంకులని పిలుస్తుండేవాడివి. వాడెంతటి సుఖ సంతోషాలు అనుభవిస్తున్నాడు. వాడి ఇద్దరు కొడుకుల్ని, కోడళ్ళని, మనవలు మనవరాళ్ళని తన చుట్టే ఉంచుకుని హాయిని ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. మాకు ఆ భాగ్యం లేదుగా. నా కళ్ళ వెంట కన్నీళ్లు చోటు చేసుకోగా బాధతో అన్నాను. మీ బాధను నేను అర్థం చేసుకోగలను నాన్న. ఇక్కడి నా పరిస్థితుల్ని మీకు ముఖాముఖిగా వివరిస్తేనే నన్ను మీరు అర్థం చేసుకుంటారు. అమ్మకు ఆపరేషన్ సక్సెస్ కావాలని వేడుకుంటాను. త్వరలో ఇండియాకు వస్తాలే, ఫోన్ పెట్టేస్తున్నా అని ఫోన్ పెట్టేశాడు. వాడన్న ఆ మాటలకి నా మనసు ఇంకాస్త బాధకు లోనై తప్పనిసరిగా గతంలోకి వెళ్ళిపోయింది.
అవి నాకు చాలా గడ్డు రోజులు. పెద్దాడు చక్రవర్తి ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. అయితే వెంటనే చిన్నాడు రాజశేఖరానికి ఇంజనీరింగ్ సీటు రాగా దాదాపు 3 లక్షలతో ఓ కార్పొరేట్ కాలేజీలో చేర్పించాను. పెద్దాడు ఏదైనా కంపెనీలోకి పనికి పెడతాడన్న నమ్మకంతో. కానీ వాడు అమెరికాలో ఎంఎస్ చదివించమని భీష్మించుకుని కూర్చున్నాడు. ఇక తప్పదన్నట్టు నా తాహతకు మించి బోలెడు డబ్బు చేసి వాడిని అమెరికా పంపించాను. వాడి చదువు పూర్తయి ఉద్యోగంలో చేరితే అప్పు తీర్చుకోగలడనుకున్నాను. కానీ నా పథకం అందుకు భిన్నంగా మారిపోయింది. ఎంఎస్ పూర్తి చేసుకుని వస్తాడనుకున్న పెద్దాడు తిరిగి రాలేదు సరికదా, అక్కడే ఓ పెద్ద కంపెనీలో ఉద్యోగంలో చేరాడు. లక్షల్లో డబ్బు పంపుతాను నాన్న, అప్పులని తీర్చేయి అన్నాడు. నేను వాణ్ణి నువ్వు 2 ఏళ్లు ఉండి సంపాదించుకుని ఇండియాకు వచ్చేరా అన్నాను. 6 నెలలు నేను అనుకున్నట్టే జరిగింది. కానీ తర్వాత జరిగింది ఏమిటంటే, వాడు అక్కడే ఓ అమ్మాయిని ప్రేమించాడని, పరిస్థితుల ప్రభావాల వల్ల 10 మంది ఫ్రెండ్స్ మధ్య కొందరి ప్రోద్బలంతో వాళ్ళకి పెళ్లి జరిగిందని ఫోన్ చేశాడు. ఆ విషయం తెలుసుకున్న మేము తల్లిదండ్రులుగా బాధపడ్డం తప్పితే ఏమీ చేయలేకపోయాం. కాకపోతే వాడు చేసుకున్న అమ్మాయి మన తెలుగు అమ్మాయిని కాస్త తృప్తిపడ్డాం. సంవత్సరం తిరగకముందే వాడు తండ్రి అయ్యాడని చెప్పాడు. సంతోషించామే తప్ప అక్కడికి వెళ్ళి వాడికి పుట్టిన పాపను చూసిరావడానికి మాకు ఆర్థిక ఇబ్బందులు అడ్డొచ్చాయి. అమెరికాకు వెళ్ళడం అంటే అది బోలెడు ఖర్చుతో కూడుకున్న పని. వాడి పాపని భార్యని వీడియోలోనే చూసి ఆనందించాం అంతే. అనుకుంటుండగానే 10 ఏళ్లు గడిచిపోయాయి. ఇప్పుడు వాడికి 2 పాపలు, పెద్ద పాప 5, చిన్న పాప 3 చదువుతున్నట్ట. ఇప్పటికే మేము వాళ్ళని ముఖాముఖిగా చూసిన పాపాన పోలేదు. ఈ 10 ఏళ్ల నుంచి వాళ్లతో కేవలం వీడియో కాల్స్ ద్వారా మాట్లాడటం, చూసుకోవటం అదే మామూలైపోయింది. బహుశా ఇదేనేమో మేము బతుకుండగానే కొడుగ్గా వాడు మాకు విధిస్తున్న శిక్ష. కాకపోతే నా స్నేహితుడు అన్నట్టు మా వయసు వాళ్ళు మనవలు మనవరాలతో ఆడుకుంటూ వాళ్ళ బుజ్జి బుజ్జి మాటలు వింటూ బుడిబుడి నడకలతో చేసే విన్యాసాలు చూస్తూ ఎనలేని ఆనందాన్ని పొందుతూ ఉంటే అవేమీ లేని పరిస్థితుల్లో మేము గోళ్ళు గిల్లుకుంటూ బతుకుతున్నామన్నది నిజం. అంతవరకు వాళ్ళమ్మతో మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాడు. లేకుంటే ఆమె మాట్లాడుతూ ఏడుస్తూ ఉండటాన్ని చూస్తూ నేను భరించలేను. ఇది మా కర్మనుకోవాలంతే. కళ్ళు తుడుచుకుని జానకి గదిలోకి వెళ్ళాను.
పెద్దాడు ఏమంటున్నాడండి? నాకు ఆపరేషన్ జరగకముందే ఇండియాకు వస్తా అన్నాడా? పడుకున్నావిడ లేచి కూర్చుని అడిగింది. ప్రయత్నం చేస్తా అన్నాడు, వస్తాడులే అబద్ధం చెప్పాను. నా అబద్ధంతో ఆమె తృప్తి పడింది. వెంటనే నేను అక్కడ ఉండలేక డాబా మీదకి వెళ్ళాను, దుబాయ్లో ఉన్న చిన్నాడితో మాట్లాడాలని. చిన్నాడి నంబరు నొక్కాను. అవతల నుంచి వాడు హలో అన్నాడు. నాన్నను మాట్లాడుతున్నాను రా. తెలుస్తోందిలే, విషయం ఏమిటో చెప్పు. అవతల కుటుంబ సమేతంగా నేను పార్టీకి వెళ్ళాలి. కోపడ్డట్టు విసుగుతో వచ్చాయి మాటలు వాడి నోటి నుంచి. కాదురా, డాక్టర్ల సలహా మేర మీ అమ్మకి ఈ నెలాఖరులో ఆపరేషన్ చేయించాలనుకుంటున్నాను. కావలసినంత డబ్బు సమకూర్చుకున్నాను. కాకపోతే ఆమెకు ఆపరేషన్ సమయాల్లోనూ తర్వాత ఓ నెల రోజులు ఎవరైనా తోడుండాలి. అంటే నా దృష్టిలో ఆమెకు తోడనేది కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాళ్ళు అన్నదే. అదే మీ అమ్మ కోరిక కూడా. దీనంగా బతిమాలినట్టు అడిగాను. అది కుదరదు నాన్న. సంపాదన, పిల్లల చదువు, భవిష్యత్తు వదిలిపెట్టి ఇండియాకు వచ్చి అమ్మ చుట్టూ కూర్చుని ఆమెకు సేవ చేయటం కుదరదు. నా భార్యకు అసలే కుదరదు. తర్వాత వీలు చూసుకొస్తానులే, ఫోన్ పెట్టేస్తున్నా. నిర్దాక్షిణ్యంగా ముఖం మీద అన్నట్టు కఠినంగా అని ఫోన్ కట్ చేశాడు. చిన్నాడు రాజశేఖరం ఇవాళ ఇలా మాట్లాడినా మొన్నటి వరకు భార్యాపిల్లలతో మాతోనే ఉన్నాడు. అదృష్టం కొద్దీ ఇంజనీరుగా వాడికి, నర్సుగా వాడి భార్యకి దుబాయ్లో ఉద్యోగాలు రావడంతో కుటుంబ సమేతంగా వెళ్ళిపోయాడు. వాడు వెళ్ళి 4 ఏళ్లు. కాపోతే వాడు కుటుంబ సమేతంగా ఇండియాకు వస్తే మేము పిల్లల్ని చూసినట్టుంటుంది. కోడలు పిల్ల నర్సు కనుక ఆమె సేవలు వాళ్ళ అత్తగారికి ఉపయోగపడతాయని ఆశించాను. కానీ వాడలా అన్నాడంటే ఇక చేసేదేముంది అనుకుంటుండగా నా శ్రీమతి, భోజనం వడ్డించాను, కిందకు రండి అని పిలిచింది. నేను కిందకొచ్చి చేయి కడుక్కుని భోజనం ముందు కూర్చుని పప్పుతో అన్నం కలుపుకుంటున్నాను. చిన్నాడేమన్నాడండి, నాకు ఆపరేషన్ జరిగే ముందే భార్యా పిల్లలతో ఇండియాకు వస్తా అన్నాడా? నేను వాడితో మాట్లాడింది విన్నావా? అది మాట్లాడటం కాదు, కడుపున పుట్టిన బిడ్డను తండ్రిగా మీరు నా కోసం బతిమాలారు. వద్దండి, ఇక వాళ్ళని ఎదురు చూడకండి. దిక్కులేని వారికి దేవుడే దిక్కన్నట్టు సమయానికి ఎవళ్ళో ఒకళ్ళు సాయపడతారులేండి. ఆపరేషన్కి ఏర్పాట్లు చేయండి అందామె ఎక్కడలేని ధైర్యాన్ని తెచ్చుకుని.
అలాగే జానకి అన్నాను కలిపిన ముద్దను నోట్లో పెట్టుకుంటూ. అయితే నా మనసులో నాకే తెలియని బాధతో కూడిన సంఘర్షణ మొదలైంది. నా దృక్కోణంలో ఈ ఉద్యోగాలు, డబ్బు, పిల్లల భవిష్యత్తు అంటూ ఇండియాకు రాలేమని చెబుతున్న నా కొడుకులతో తన చుట్టే తన భార్యా పిల్లలు ఉండి తను చక్రవర్తిలా చూసుకుంటున్నారని, అలాంటి అదృష్టం జగతిలో తనకొక్కడికే ఉందని అప్పుడప్పుడు చెప్పుకునే స్నేహితుడు రామారావు మాటలను బేరీజు వేసుకున్నాను. నా మనసులో ఉన్న బాధను పక్కన పెట్టి ఒక్కసారి దీర్ఘంగా ఆలోచించాను. మా పిల్లల అండదండలకు, ప్రేమలకు మేము దూరమైనా వాళ్ళు వాళ్ళ పిల్లలతో సుఖంగా బతకడానికి తీసుకున్న నిర్ణయాలు సరైనవే అనుకున్నాను. నేను నా భార్య ఊపిరితో ఉన్నంతకాలం కొడుకుల్ని, కోడళ్ళని, పిల్లల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలనుకున్నాను. మా బాగోగుల్ని మేమే చూసుకుంటూ శేష జీవితాలను కొనసాగించాలనుకున్నాను. కారణం, నాడు 35 ఏళ్లకు ముందు నా స్వార్థంతో నా పిల్లల భవిష్యత్తే నాకు ముఖ్యమనుకుని నేను పుట్టిన గ్రామాన్ని, నా తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి బతుకు తెరువు కోసం ఈ పట్టణానికి వచ్చానే. ఇవాళ నా పిల్లలు కూడా ఆ పనేగా చేశారు. కనుక వాళ్ళ నిర్ణయంతో నేను ఏకీభవించక తప్పదు. ఒకవేళ పరిస్థితులు అనుకూలించి వాళ్ళొస్తే ఆనందిస్తా అనుకుంటూ భారాన్ని దేవుడి మీద మోపి ఆపరేషన్కు తేదీ నిర్ణయించమని డాక్టర్కి ఫోన్ చేశాను.
ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక, ఏ దారెటు పోతుందో ఎవరిని అడగక. ఎవరికెవరు ఈ లోకంలో ఎవరికి ఎరుక.
నా వినిపించే 129వ కథ VK 129 Shri Bondala Nageswara Rao గారి కథ నా దృక్కోణంలో విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణని, ప్రోత్సాహాన్ని అందించండి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు. వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.